అవునా? నీకెందుకు కులంతో పని? ఎవడో ఉన్నోడుకు ఉంటుంది, మనకెందుకు? ఎందుకు? కులాలకి మతాలకి వీటన్నిటికీ అతీతమై క్రీస్తులో నూతన సృష్టిగా ప్రత్యేకింపబడి దేవుని యొక్క వధువు సంఘములో ఆయన కృప ద్వారా మనము చేర్చబడిన వారం. దేవుని స్తోత్రం. అవునా? ఏమా ఏ వంశం ఏంటి నీది అంటే ఎడ్ల వంశం. మూతి పగల కొడతాడు దేవుడు. అర్థమైందా? ఒకప్పుడు ఎడ్ల వంశం, ఇప్పుడు దావీదు రాజు వంశం. దేవుని స్తోత్రం. వాళ్ళు ఏమన్నారు తెలుసా? నీ మాట చూస్తుంది తెలుస్తుంది, రాజరికంగా మాట్లాడుతున్నావు, అధికారంగా మాట్లాడుతున్నావు, పౌరుషంగా మాట్లాడుతున్నావు, రోషంగా మాట్లాడుతున్నావు, టోటల్గా నువ్వు ఒక సింహాని సుమా. దేవుని స్తోత్రం. అంతే ఉండాలి మనం, అంతే ఉండాలి. మనకి సహాయకుడు యేసయ్య. అన్ని సమస్యల నుంచి మనల్ని ఏమా తప్పించేవాడు యేసయ్య. సమయానుకూలంగా ప్రతి అక్రత తీర్చేవాడు యేసయ్య. అందుకంటాడు, నీ అక్రతలని నాకు తెలుసు, వాటి గురించి నువ్వు అడగక్కర్లా, నా నీతిని నా రాజ్యాన్ని నువ్వు వెతుకు. దేవుని స్తోత్రం. జీవం గల దేవుడు కృపలో ఒక కుటుంబాన్ని మనకిచ్చాడు, బిడ్డలు మనకిచ్చాడు, ఒక వంశంలో మనం చేర్చాం. మనం ఏ వంశంలో చేర్చబడినా అందరం కలిసి మనం దావీదు రాజవంశంలోకి రావాలి. అవునా? ముత్యాలు ఎవరు ధరిస్తారు? రాజులు ధరిస్తారు. అవునా? మనం ఎవరు? ఏ కులం అన్నా కానీ మంది. అర్థమైందా? అదేంటంటే తల్లిదండ్రుల ద్వారా వచ్చింది, అధికారులకు లోబడమన్నాడు. మన రిజిస్టర్లో ఏ కులం అన్నా ఉండని. అవునా? మన కులం లేదు, పాడలేదు, ఆడా మగ. అర్థమైందా? చనిపోయిన తర్వాత అందరూ ఆయన కుమారులు అనబడుదురు.